అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి ప్రధాన పార్టీలకు వణుకు పుట్టించారు. ఎక్కడ ఓట్లు చీలిపోయి దెబ్బ పడుతుందో అన్న భయంతో TDP, YCP అభ్యర్థులు అవసరానికి మించి కష్టపడ్డారు. ఇంకా చెప్పాలంటే రేసులో ఎక్కడ స్వతంత్ర అభ్యర్థి దెబ్బకు అడ్రస్ గల్లంతవుతుందో అన్న భయంతో ప్రచారం చేశారు. తీరిగ్గా ఇప్పుడు విశ్లేషణ చేసుకుని ఓస్ ఇంతేనా అంటున్నారట. ఎక్కడుందా వెరైటీ సిచ్యువేషన్? ఎవరు అభ్యర్థులు?
విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికపై ఈసారి మునుపెన్నడూ లేనంత ఉత్కంఠ రేగుతోంది. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి బరిలో ఉండగా కూటమి అభ్యర్థిగా అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతి పోటీ చేస్తున్నారు. అయితే అంతకు మించి TDP నుంచి బయటకొచ్చి స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే మీసాల గీత పోటీ చేయడం కలకలం రేపింది. దీంతో ఆమె ఎంతమేర ఓట్లు చీలుస్తారు, ఎవరి ఓట్లకు ఎంతవరకు గండి పడుతుందోనని రెండు శిబిరాలు కంగారు పడ్డాయి. మీసాల గీతకు ఉన్న బంధుగణం, వ్యాపారవేత్తలతో పరిచయాలు ఎవరి కొంప ముంచుతాయోనన్న ఆందోళన సైతం ఉందట. గతంలో అశోక్ గజపతిరాజుకు కంచుకోట ఈ నియోజకవర్గం. అయితే గతెన్నికల్లో అశోక్ విజయనగరం ఎంపీ సీటుకు పోటీ చేయాల్సి రావడంతో ఆయన కుమార్తె అదితి గజపతిని అసెంబ్లీ బరిలోకి దింపారు. అప్పుడు కూడా వైసీపీ తరపున కోలగట్ల వీరభద్రస్వామి పోటీ చేసి విజయం సాధించారు. 6,000 ఓట్ల తేడాతో బయటపడ్డారు స్వామి. ఈసారి స్వతంత్ర అభ్యర్థి బరిలో ఉండడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులిద్దరూ హోరాహోరీగా ప్రచారం చేశారు. స్వల్ప తేడాతో ఓడిపోయిన అదితి ఈసారి పట్టుదలతో పనిచేశారు అన్నది పరిశీలకుల మాట. అలాగే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని, మరో ఛాన్స్ ఇస్తే నగరాన్ని మరింత సుందరంగా తయారు చేస్తానంటూ ఓట్లడిగారు స్వామి. ఇక పోలింగ్ ముగిశాక ఎవరి లెక్కల్లో వాళ్లు బిజీగా ఉన్నారు. స్వతంత్ర అభ్యర్థి గీత మాజీ TDP నేత కాబట్టి ఆ పార్టీ ఓట్లను భారీగా చీలుస్తుందని అనుకున్నా భయపడ్డంత స్థాయిలో చీలిక లేదని అంటున్నారట ఆ పార్టీ లీడర్స్. అలాగే గతంలో కంటే ఈసారి 20,000 ఓట్లు అధికంగా పోలయ్యాయి. అదంతా తమకే ప్లస్ అని కూటమి అభ్యర్థి అదితి ధీమాగా ఉన్నట్టు తెలిసిందే. పోస్టల్ బ్యాలెట్స్ కూడా 4,000 దాకా పడ్డాయి. ఇందులో కూడా తమదే సింహభాగమని లెక్కలు కడుతున్నారట TDP లీడర్స్. అలాగే గతంలో జనసేనకు 7,000 ఓట్లు వచ్చాయని, ఈసారి అవి తమవే అని అంటున్నారు. ఇదంతా చూసుకుంటే గెలుపు కాదు, మా చర్చంతా మెజారిటీ గురించేనని విజయనగరం తెలుగుదేశం నాయకులు అంటున్నట్టు తెలిసిందే. అయితే ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు చేశామని, వ్యాపారవేత్తలంతా తన వైపే ఉన్నారని వైసీపీ అభ్యర్థి వీరభద్రస్వామి ధీమా వ్యక్తం చేస్తున్నారట. ఉద్యోగులు తన వెంటే ఉన్నారన్నది ఆయన ధీమాగా తెలిసిందే. స్వతంత్ర అభ్యర్థి మీసాల గీత కూటమికి నష్టమని, ఇవన్నీ తమకు ప్లస్ అన్నది వైసీపీ లెక్కగా తెలిసిందే. ఇలా ఎవరికి అనుకూలమైన లెక్కలు వాళ్లు చెప్పుకుంటూ ధీమాగా ఉన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఇండిపెండెంట్ అభ్యర్థి మీసాల గీత అనుకున్నంత ప్రభావం చూపలేకపోయారంటున్నారు రాజకీయ పరిశీలకులు.